రాష్ట్రంలో పత్తి రైతులు అడుగడుగునా కష్టాలు ఎదుర్కొంటున్నారు. మొన్నటి వరకు భారీ వర్షాలు, ఆ తర్వాత సీసీఐ కొర్రీలతో కొనుగోళ్లు నిలిచిపోయిన పరిస్థితి. ఇప్పుడు తూకం మోసాలతో పత్తి రైతు కుదేలైపోతున్నాడు.
పత్తి సాగుకు ఉమ్మడి ఖమ్మం జిల్లా పెట్టింది పేరు. ఎన్నో ప్రకృతి విపత్తులు ఎదుర్కొంటూ ఆరుగాలం కష్టపడి పంటను పండించిన రైతులను దళారులు ఎలక్ట్రానిక్ కాటాల్లో రిమోట్తో తక్కువ తూకాన్ని చూపిస్తూ మోసం చేస్తున్నారు. తల్లాడ, ఏన్కూరు మండలాలకు చెందిన కొందరు దళారులు మినీ వ్యాన్ల ద్వారా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలోని గ్రామాలకు వెళ్లి ఎలాంటి అనుమతులు లేకుండా పత్తి కొనుగోలు చేస్తున్నారు. ట్రాలీ ఆటోలు, మినీ వ్యాన్లలో గ్రామాల్లో తిరుగుతూ పత్తిని కొనుగోలు చేస్తున్నారు దళారులు. వీరు ఉపయోగించే ఎలక్ట్రానిక్ కాటాల్లో చిప్స్ అమర్చి మోసాలకు తెగబడుతున్నారు. ఈ కాటాలను రిమోట్స్తో ఆపరేట్ చేస్తూ రైతులను నిండా ముంచుతున్నారు. కారు తాళం రూపంలో ఉండే రిమోట్తో కాటాలను నియంత్రిస్తున్నారు దళారులు. రిమోట్ నొక్కగానే కాటాలో తక్కువ బరువును చూపేలా ఏర్పాట్లు చేశారు. రైతు క్వింటాల్కు 15 నుంచి 20 కిలోల వరకు మోసపోతున్నాడు. మామూలు సమయంలో ఎలక్ట్రానిక్ కాటా తూకం ఖచ్చితంగానే కనిపిస్తుంది. కానీ కాటా మీద సరుకు పెట్టాక రిమోట్ నొక్కడం ద్వారా తక్కువ తూకం చూపించి రైతులను బురుడీ కొట్టిస్తున్నారు అక్రమార్కులు. ఇటీవల తల్లాడ, ఏన్కూరు మండలాల్లో పోలీసులు దాడులు నిర్వహించి 6గురిని అరెస్ట్ చేశారు. అంతేకాక 60 మంది వ్యాపారులపై బైండోవర్ కేసులు నమోదు చేశారు. నిందితుల దగ్గర నుంచి 6 ఎలక్ట్రానిక్ కాటాలను స్వాధీనం చేసుకున్నారు. ఎలక్ట్రానిక్ కాటాలను వాడుతూ రైతులను మోసం చేస్తున్న దళారులపై పీడీ యాక్ట్ నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. సీసీఐ పత్తి తేమ విషయంలో నిబంధనలు సడలించాలని కోరుకుంటున్నారు.
చలిగాలుల వల్ల తేమ తగ్గనటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఆరబెట్టాలంటే కూడా కల్లాలు కావాల్సిన పరిస్థితుల్లో ఇబ్బంది అయిన సందర్భంలో రైతులు దళారులకి, మధ్య దళారికి అమ్మటానికి మొగ్గు చూపుతా ఉన్నారు. దీన్ని ఆసరా చేసుకొని మధ్య దళారులు నలుగురు ఐదుగురు కలిసి ఒక ఆటో పెట్టుకొని గ్రామాల్లో తిరుగుతూ కంప్యూటర్ కాటాని రిమోట్ ద్వారా ఆపరేట్ చేస్తూ కింటాకి 15 నుంచి 30 కేజీలు దాకా ఆ విధంగా రైతుల్ని మోసం చేస్తూ దళారులు కాజేస్తా ఉన్నారు.
16 మంది 16 వెహికల్స్ లో రిమోట్ కంట్రోల్ తో పత్తి కాటాలు తక్కువ చేసి రైతులు మోసం చేసినట్టు కూడా ప్రభుత్వం గుర్తించింది. పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. మరి కేసు పెట్టి వాళ్ళ మీద జరిమానా వేసి వదిలిపెడుతున్నారు. ఇక్కడ జరిగేది ఏంటంటే, ఒక రైతు నేను 3 క్వింటాలు పత్తి అమ్ముతున్నా, ఒక 30 కేజీలు 50 కేజీలు తేడా వచ్చిందంటే 3000 కాదు 30,000 నీకు ఇస్తా అని చెప్పి బయట పెట్టొద్దని కాళ్ళ మీద పడి అదనంగా 30,000 నాకు ఇచ్చి వెళ్ళిపోతున్నారు. అంటే ఎక్కడన్నా బయటపడ్డా కానీ ఆ రైతు ఆ కేసు నుంచి బయటకు రాకుండా బయటపడే దానికోసం అదనపు డబ్బులు చెల్లించిపోతున్నారు. అందుకనే తెలంగాణ రైతు సంఘం మేము ఏం చెప్తున్నాం అంటే, జిల్లా సిపి గారికి, కలెక్టర్ గారికి ఎవరైతే ఎలక్ట్రానిక్ కాటాలో రిమోట్ కంట్రోల్ ద్వారా మోసం చేశారో అది బయట తిరిగి చేయటమే కాదు, మార్కెట్లో చేసినా ఇంకొక దగ్గర చేసినా వ్యవసాయ ఉత్పత్తులు కొనుగోలు చేసే దగ్గర కాటాల మోసం జరిగితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి సంవత్సరం పాటు జైల్లో నిర్బంధించి వాళ్ళ మీద వాళ్ళ ఆస్తి జప్తు చేస్తేనే ఇలాంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి చర్యలకు పాల్పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అది చేయాలని చెప్పి మేము తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తూకాల పేరుతో మరిన్ని నష్టాలు తప్పేలా లేవు. అనుమతి లేని దళారులకు విక్రయించవద్దని రైతులకు పోలీసులు సూచిస్తున్నారు. నమ్మకమైన వే బ్రిడ్జి దగ్గరే తూకం వేయించుకోవాలంటున్నారు. అనుమానం వస్తే పోలీసులు, తూనికలు కొలతల అధికారులకు సమాచారం ఇవ్వాలని పోలీసులు చెప్తున్నారు.
రైతులందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే పత్తి అమ్మేటప్పుడు కాటాలను ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పేసి సూచిస్తున్నాం. అందరికీ విజ్ఞప్తి ఏమిటంటే పత్తిని బయట దళారులకు అమ్మకుండా CCI ఏర్పాటు చేసిన కౌంటర్లలో అమ్ముకోవాలని కోరుచున్నాము.
ఎలక్ట్రానిక్ కాటాల విషయంలో రైతుల అప్రమత్తతోనే దళారుల మోసాలకు చెక్ పడుతుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో పత్తి నమ్మితే ఇలాంటి మోసాలకు ఆస్కారం ఉండదు. ఈ తరహా మోసగాళ్ల బారిన పడకుండా CCI, ప్రభుత్వ అధికారులు తగిన చర్యలు తీసుకుంటేనే రైతు పడ్డ శ్రమకు ఫలితం దక్కుతుంది.